హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లో బెండకాయ ఫ్రై చేసినప్పుడు ఇలా బెండకాయలు మిగిలిపోతాయి కదండి, అవి ముదురుగా ఉన్నాయని ఎవరు కూడా తినరు, పడేస్తారు. అలాంటప్పుడు ఇలా కట్ చేసుకొని చేయండి, చాలా బాగుంటుంది. మన పకోడీ ఎలా వేయించుకుంటామో అలా వేయించుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో సరిపడంత ఉప్పు, పసుపు, కారము, కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు అండి. తర్వాత శనగపిండి వేసుకున్నాను, ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసుకున్నాను. కావాలంటే మీరు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర ఏదైనా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది టేస్ట్. దీన్ని మంచిగా కలిపేసుకొని కొంచెం ఒక రెండు డ్రాప్స్ వాటర్ పోసి మంచిగా కలుపుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. పకోడీ ఎలా ఉంటుందో టేస్ట్ అలాగే వస్తుంది, చాలా టేస్టీ ఉంది, క్రిస్పీ క్రిస్పీగా ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫంక్షన్ హాల్లో చేస్తారు కదా అండి, అదే ప్రాసెస్ బాగుంటుంది కదా ఫంక్షన్ హాల్లో ఉన్న పకోడీ, బెండకాయ పకోడీ అది అదే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలా, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Thank you. పిల్లలు మాత్రం ఇష్టంగా తింటారండి. మా పాప చూడండి ఎలా.